జగన్మోహన్ రెడ్డిపై సోమిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు నెల్లూరులో టీడీపీ సీనియర్ నేత ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని నోటుకొచ్చినట్టు మాట్లాడటం కాదు దమ్ముంటే అసెంబ్లీకి రావాలని తెలియజేశారు ఒకప్పుడు నందమూరి బాలకృష్ణ అభిమానిగా ఆయన బ్యానర్లు ఫ్లెక్సీలు మోసినోడు ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని విచిత్రంగా వ్యవహరిస్తున్నాడని తెలిపారు బాలకృష్ణ గారి ఫ్యాన్ గా ఆయన ఫ్లెక్సీలు ఆయన ర్యాలీలు చేసిన వాడు ఈరోజు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఏం మాట్లాడుతుంటావు నాకు అసలు అర్థం కాాలా అసెంబ్లీలో బాలకృష్ణ గారి గురించి ఏం మా ఏంటి ఏం కామెంట్ చేస్తావు దమ్ముంటే అసెంబ్లీకి రావాలా అసెంబ్లీకి వచ్చి అడుగుబెట్టే గట్స్ లేవు బాలకృష్ణ గారి గురించి నీ ఇష్టం వచ్చేటట్టు మాట్లాడతావు అసలు నాకు ఒక్కటి ఏంటంటే అర్థంగా అంది ఒక పాలిటీషియన్ బహుశా ఇండియాలో ప్రపంచంలో టూ అండ్ హాఫ్ అవర్స్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారా పబ్లిక్ మీటింగ్లో స్పీచ్ ఇవ్వచ్చు రెండున్నర గంట ప్రెస్ కాన్ఫరెన్సా ప్రెస్ అడ్రస్ చేస్తావా ఏమన్నా చాదస్తావా ఏమైంది ఏదో తేడా ఉంది దాంట్లో ఏమైనా ఒక్కటి నిజం ఉందా లేదే పచ్చి అబద్ధాలు రివర్స్ అంతా అది ఏపీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఏదన్నా చేస్తే దాన్ని వ్యతిరేకించటం లేదా పక్క రోజు వచ్చి అది నేను తెచ్చింది అది అని చెప్పేసి మళ్ళీ చెప్పుకోవటం ఇటువంటి పొలిటీషియన్ మేము ఎక్కడ చూడలే మేము దాదాపు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ నుంచి అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం రాజకీయాల గురించి అది ఇది ఒక ప్రత్యేకమైన క్యారెక్టర్ ఇది కానీ నేననేది ఏంటంటే ఆయనకి ఏదన్నా పరీక్షలు చేయించండి సరే తల్లి చెల్లి పక్కన లేరు భారతం అన్న తీసుకుపోయి హాస్పిటల్లో బ్రెయిన్ టెస్ట్ చేయించండి లేకపోతే పరిస్థితులు అయితే మాత్రం తేడా కనిపిస్తున్నాయి అందుకని పచ్చి అబద్ధాలు రెండున్నర గంట నాన్ స్టాప్గా టూ అండ్ హాఫ్ అవర్స్ ప్రశ్న అడ్రస్ చేయటం అంటే అరగంట అసెంబ్లీలోకి రాలేని వాడు రెండున్నర గంట మాట్లాడటం అందుకని డెఫినెట్గా ఏదో ఉంది నువ్వు ట్రీట్మెంట్ చేయించుకోవటం మంచిది అని చెప్పేసి మా సలహా